హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కారం పొడి, పొడుల కారం చేసుకుందాం కూరలకు, ఫ్రై కూరలకు. పొడుల కారం పొడికి కావాల్సిన పదార్థాలు: మిరపకాయలు పావు కేజీ, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం సాల్ట్. కొంచెం స్పైసీ కావాలనుకుంటే పప్పులు తక్కువ వేసుకోవాలి, కొంచెం కారం తక్కువ ఉండాలనుకుంటే పప్పులు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు పప్పులని దోరగా వేయించుకోవాలి. స్టవ్ సెమి మీద పెట్టుకొని ఈ పప్పులను కొంచెం దోరగా వేయించుకోవాలి. పప్పులు ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. పప్పును కూడా వేయించుకోవాలి. మినపప్పు కూడా ఈ విధంగా కొంచెం రెడ్ కలర్ వరకు వేగిన తర్వాత ఈ విధంగా కొంచెం రెడ్డిష్ కలర్లో రావాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. జీలకర్ర, ధనియాలు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు కొంచెం వేగినాక ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ధనియాలు కూడా వేగిపోయినాయి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. వేయించుకుందాం. కొంచెమే ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ముక్క వాసన వస్తుంది. కొంచెమే ఆయిల్ వేసుకొని ఈ మిర్చిని కొంచెం కొంచెం వేయించుకోవాలి. ఈ విధంగా ముక్కలు ముక్కలు చేసి వేయించడం వల్ల మంచిగా వేగుతాయి. ఈ మిరపకాయలు మంచిగా ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత ఒక గిన్నెలో పోసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లార మనం మిక్సీ పట్టుకోవాలి, బాగుంటుంది. ఇంకా ఉప్పు కూడా వేగిన తర్వాత ఈ పప్పులు అన్నీ కలుపుకోవాలి. మొత్తం ఈ గిన్నెలోనే పప్పులు, మిరపకాయలు అన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పప్పులు మొత్తం కలుపుకోవాలి. అన్నీ ఒకే దాంట్లో కలుపుకొని పెట్టుకొని జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ ఒకే దాంట్లో పోసి కలుపుకోవాలి. మనం స్పైసీగా ఉండాలంటే కొంచెం పప్పులు తక్కువ వేసుకోవచ్చు. స్పైసీగా లేకుండా కొంచెం కారం తక్కువ ఉండాలనుకుంటే పప్పులు ఎక్కువ వేసుకోవాలి. ఈ విధంగా మిర్చి కూడా ఇందులో వేసేసి అన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ కారపొడి మంచిగా మన ఆలుగడ్డ ఫ్రై కానీ, బీన్స్ ఫ్రై కానీ, ఏ ఫ్రై కూరలోనైనా మనం కూరగాయలు మగ్గిన తర్వాత ఈ ఒక్క పొడి వేసుకుంటే చాలు. ఇంకా ఎలాంటి మసాలాలు ఎలాంటివి వేయాల్సిన అవసరం లేదు. కూర టేస్టీగా బాగుంటుంది ఫ్రై కూరలు. ఈ విధంగా కారపొడి మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. మంచిగా ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం పప్పులు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారపొడి. ఈ విధంగా పప్పుల కారపొడి రెడీ అయిపోయింది.